Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, palamaneru, kalakada, anantapuram, madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు 4వ తేదీ జూలై నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటి కాయలు 15 కిలోల బాక్సు 80 రూపాయల నుంచి ప్రారంభమై 500 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 80 rupees to 500 rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 80 రూపాయల నుంచి ప్రారంభమై 410 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 80 rupees to 410 rupees top price in Kolar tomato marketed. Next ఇంకా Chintamani మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో 14 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమై ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 470 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 470 rupees top price in Chintamani tomato marketed. Next ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమై ఇంకా టాప్ ధర 490 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 490 rupees top price in Bagepalli tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై ఇంకా టాప్ ధర 400 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 400 rupees top price in Vaddipalli tomato marketed. Next ఇంకా palamaneru మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై ఇంకా టాప్ ధర 350 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 350 rupees top price in Palamaner tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై ఇంకా టాప్ ధర 350 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 350 rupees top price in Kalakada tomato marketed. ఇంకా anantapuram మార్కెట్ విషయానికి వస్తే 100 రూపాయల నుంచి ప్రారంభమై 430 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 430 rupees top price in Anantapuram tomato market. Next ఇంకా madanapalle market విషయానికి వస్తే 500 రూపాయల నుంచి ప్రారంభమైనాయి క్వాలిటీ ఉండే కాయలు. ఇంకా టాప్ ధర 770 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 500 rupees to 700 rupees top price in Madanapalle tomato marketed. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ అంతా పూర్తయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.